సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
వ్యక్తిత్వ హననం చేసిన వాళ్ళు అవాక్కయ్యేలా నువ్వేంటో చూపించావు అంటూ భర్త లోకేష్ పై బ్రాహ్మణి ప్రశంసలు కురిపించారు. విద్య, IT శాఖ మంత్రిగా లోకేష్ బాధ్యతలు స్వీకరించిన సందర్భంలో ఆమె ఎక్స్ వేదికగా శుభాభినందనలు తెలిపారు. అంతా పల్లెల నుంచి అమెరికాకు వెళితే కానీ అక్కడ చదివి పల్లె గడపల వద్దకు వచ్చి సిమెంట్ రోడ్లతో, ఎల్ఈడి వెలుగులతో వాటి రూపాలు మార్చేశామని లోకేష్ను కొనియాడారు. ఎలాంటి విమర్శలను పట్టించుకోకుండా పనిలో పడి అవార్డుల పంట పండించావని లోకేష్ను కీర్తించారు. నీ వ్యక్తిత్వ హననం చేసిన వారు అవాక్కయ్యేలా వాళ్లకు నువ్వేంటో తెలియజేశావని బ్రాహ్మణి తన పోస్టులో పేర్కొన్నారు. సవాళ్లతో కూడిన శాఖలను సాహసంతో తీసుకున్నావు. మీ సమర్థతో నేటితరం భావితరం భాగ్యరేఖలు నువ్వు మార్చగలవని నమ్మకం నాకుంది అంటూ లోకేష్ను ఉద్దేశించి ఆమె ధీమా వ్యక్తం చేశారు. కుటుంబ పరంగా ఎల్లవేళలా మీకు మా సహకారం ఉంటుంది, కంగ్రాట్స్ డియర్ అంటూ బ్రాహ్మణి ట్వీట్ చేశారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో బ్రాహ్మణి కూడా కీ రోల్ ప్లే చేశారు. స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ ఆరోపణలతో చంద్రబాబు జైలుకు వెళ్లిన సమయంలో బ్రాహ్మణి పోరాటం చేశారు. ప్రజల్లోకి వచ్చి చంద్రబాబు గురించి మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న దారుణాలు అరికట్టాలంటే చంద్రబాబు సీఎం కావాలని అవసరాన్ని బ్రాహ్మణి బలంగా చెప్పారు. ఎన్డీఏ కూటమి విజయంలో బ్రాహ్మణి సైతం తన వంతు కృషి చేస్తానడంలో ఏమాత్రం సందేహం లేదు.
ఎవరైతే నీతి నిజాయితీగా రాత్రి పగలు చాలా కష్టపడి కుటుంబాన్ని వదిలేసుకుని ఎప్పుడు ప్రజల కోసం కష్టపడేవారు, అటువంటి మహానాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారిని ఇంత అన్యాయంగా ఏ ఎవిడెన్స్ లేకుండా బేస్లెస్గా డైరెక్ట్గా అరెస్ట్ చేయటం నేను ఖండిస్తున్నాను. ఇది చాలా అన్యాయం. నేను ఇది కేవలం ఆయన కుటుంబ సభ్యులుగా కాకుండా ఒక యువతగా చాలా చాలా బాధపడుతున్నాను. ఇంత సీనియర్ లీడర్ అయిన నారా చంద్రబాబు నాయుడు గారి స్థితే ఇలా ఉంటే సామాన్య ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎలా బతకగలుగుతారండి? మీరే ఆలోచించండి. మాలాంటి యువతి యువకులకి స్కిల్స్ ఎలా వస్తాయి? జాబ్లు ఎలా వస్తాయి? నారా చంద్రబాబు నాయుడు గారు చేసింది ఏంటి? ఆయన తెచ్చింది అభివృద్ధి, ఆయన చేసింది సంక్షేమం. ఆయన లక్షలాది మంది యువతి యువకులకి స్కిల్స్ వచ్చేలాగా, శిక్షణ వచ్చేలాగా చూశారు.
టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.